కడప నగరంలోని కోఆపరేటివ్ కాలనీలో శనివారం అర్జున్ హాస్పిటల్ను అవ్వారు మల్లికార్జున దంపతులు ప్రారంభించారు ఈ కార్యక్రమానికి పలు సంఘాల నాయకులు డాక్టర్లు హాజరై డాక్టర్లు అవ్వారు అర్జున్ కుమార్ రాటాల శిరీషాలకు శుభాకాంక్షలు తెలిపారు

డాక్టర్లు రాటాల శిరీష డాక్టర్ అవ్వారు అర్జున్ కుమార్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈరోజు అర్జున్ హాస్పిటల్ అనే ఫిఫ్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నాం ఇందులో మనకున్న స్పెషాలిటీస్ జనరల్ మెడిసిన్ క్రిటికల్ కేర్ అన్ని ఎమర్జెన్సీ కేసెస్ డర్మటాలజీ ఆర్థోపెడిక్స్ పీడియాట్రిక్స్ జనరల్ సర్జరీ ఈ ఫైవ్ డిపార్ట్మెంట్స్ కాస్మెటిక్ గైనకాలజీ అనే ఒక లేటెస్ట్ బ్రాంచ్ కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము ఒక టెన్ బెడ్డెడ్ ఐసీయూ అండ్ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ విత్ ఎక్స్క్లూజివ్ సూట్ రూమ్స్ అండ్ ప్రీమియర్ ప్రీమియర్ ఫెసిలిటీస్ ఆర్ ప్రొవైడింగ్ హెచ్డియూ మాడ్యులా రోటీ లామినా రోటీ విత్ ఆల్ లేటెస్ట్ ప్రొసీజర్స్ లైక్ లాప్రోస్కోపీ సో ఇంకా కడప వాళ్ళకి ఇది మంచి అవకాశం ఈ రోజు నుంచి మనకి కొత్త హాస్పిటల్ స్టార్ట్ అవుతుంది అందరూ ఈ ఫెసిలిటీస్ని యూస్ చేసుకోండి మనం అవ్వారు హాస్పిటల్ తరఫున నేను డాక్టర్ అర్జున్ కుమార్ అవ్వరు మీ అందరికి జనరల్ మెడిసిన్ విభాగం బెడికాలజీ విభాగం నా భార్య శిరీష రాటన మేమే వాళ్ళని ఇప్పుడు మనము ఇన్ఫెక్షన్ ఫెసిలిటీని ఐసియూ ఫెసిలిటీని ఆపరేషన్ ఫెసిలిటీని అన్నింటినీ కలిపి ఈ అవే పడకల్లో ఆసుపత్రిని మేము అభివృద్ధిలోకి తీసుకొచ్చుకున్నాము దీనిలో ఏమంటే మనకు ఎమర్జెన్సీ సర్వీసెస్ ట్వంటీ ఫోర్ పర్ సెవెన్ ఉంటాయి మనకు ఆరు డిపార్ట్మెంట్లు ఇక్కడ రన్ అవుతాయి జనరల్ మెడిసిన్ క్రిటికల్ కేర్ గ్యానకాలజీ హెర్మటాలజీ కిడియాట్రిక్స్ సర్జరీ ఆర్థోమెడిక్స్ దాంతోపాటు కాస్మెటిక్ గ్యానికాలజీ నూతన విభాగము ఎంటైర్ రాయలసీమలోనే ఫస్ట్ టైం మనకు చాలా కొత్త ఫెసిలిటీని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం నాన్ ఇన్వేజు అండ్ ఇన్వేజు రెండు రకాలుగా కూడా కాస్మెటిక్ గ్రెనికాలజీని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం హెర్మోటాలజీలో కూడా కాస్మెటిక్ కృషి చేసేటట్టుగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము ఇక్కడ మనకు అందుబాటులో లామినార్ రోటి మాడ్యులర్ రోటి ఐసీయూ పది పడకలు ఇక్కడ అన్ని ప్రీమియం ఫెసిలిటీస్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాము దీన్ని అందరూ కూడా వాడుకొని ఈ ఆసుపత్రిని పూర్తిగా అందరికీ తెలియజేస్తుంది కోరు థ్యాంక్ యూ మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి